యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఈవేళ కార్తిక బహుళ ఏకాదశి. కార్తిక బహుళ ఏకాదశి చిత్రం ఏమిటంటే ఏకాదశి తిథికి ఎప్పుడూ ఆ విధమైనటువంటి ప్రాముఖ్యం ఉండనే ఉంది. లోకంలో శుద్ధ ఏకాదశికి మాత్రమే విశేషం ఉందని, బహుళ ఏకాదశి లెక్క కాదని అనుకుంటూ ఉంటారు. కానీ ఏకాదశి ఏకాదశి తిథికి ఉండే ప్రాముఖ్యం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. చేత బహుళ ఏకాదశి నాడు కూడా ఉపవసించడం అనేది తప్పు మాత్రం కాదు. కార్తిక పురాణం ఈ విషయంలో మరింత శ్రద్ధ వహించి ఓ మాట అంది. సంప్రాప్తే కార్తికే మాసి పూజాం కుర్యాద్ యథా విధి, పూజాం కుర్యాద్ యథా విధి ఉపవాస తథా పూజాం కరయేత్ స్వస్థమానసై. పూర్వులు ఏ శ్లోకాన్ని రాసినా చాలా స్పష్టంగా, అర్థవంతంగా, సందేహం రాకుండా ఉండేలా రాస్తారు. సంప్రాప్తే కార్తికే మాసి, కార్తిక మాసం సంప్రాప్తే రాగానే ఏం చేయాలి? పూజాం కుర్యాద్ యథా విధి. పూజాం కుర్యాత్, ప్రతినిత్యం కార్తీక మాసంలో పూజని చేయవలసిందే. ప్రతినిత్యము అంటే ఆ పాడ్యమి దగ్గర నుంచి శుద్ధ పాడ్యమి అంటే మొట్టమొదటి రోజు నుంచి బహుళం చివరి రోజు అమావాస్య ఏదైతే ఉందో అంతవరకు కూడా పూజాం కుర్యాత్ యథా విధి, ఖచ్చితంగా పూజని చేయవలసిందే. విధి శాస్త్రాన్ని అనుసరించి చేసి తీరాలి. అంతేకాదు ఉపవాస, నిత్యం ఉపవాస అంటే నెల రోజుల పాటు ఉపవాసం చేయాలి. తథా పూజాం, దాంతోపాటు పూజ కారయేత్ స్వస్థమానసై, చేయించాలి తప్పక. స్వస్థమానసై, మనసు స్వస్థం, మనసు ఎక్కడైతే ఉందో ఆ మనసు స్వ తన ప్రదేశములోనే స్థ ఉండేటటువంటి విధిగా చేసుకుని చెయ్యాలి అని పై అర్థం. లో అర్థాన్ని మనం చేస్తాను. నెల రోజుల పాటు సంపూర్ణంగా ఉపవసించేటటువంటి విధానం ఉన్న ఒకే ఒక నెల కార్తీకం. ఆ పాడ్యమి దగ్గర నుండి ఈ అమావాస్య వరకు మొత్తం నెల రోజుల పాటు ఉపవసించి సాయంత్రం భోజనాన్ని చేయాలి.
నక్షత్ర దర్శనం అంటారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నక్షత్రం ఆకాశంలో ఉదయిస్తుంది. కానీ సూర్యప్రకాశం ఉండేటటువంటి కారణంగా మనకి కనిపించదు. ఆ పొద్దున్న నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉపవసించి ఆ తర్వాత భోజనాన్ని చేయడం అనేది యథా విధి శాస్త్రం చెప్పినటువంటి విధానం. ఇక్కడ మనం చేయవలసింది ఉపవాస అనగానే కేవలం తిండి తినకుండా కూర్చోవడం మాత్రమే ఉపవాసము అని అనుకుంటున్నాం. కొద్ది శాస్త్రాన్ని జాగ్రత్తగా కానీ మనం తెలుసుకున్నట్లయితే ఉపవాసానికి విధి ఏమిటి అనేది తెలుసుకోవాలి. అర్థం చేసుకుంటే అప్పుడు హైందవ ధర్మం మీద విశ్వాసం, శ్రద్ధ, చేయాలనే ఆసక్తి, ఇది ఏమాత్రమూ కష్టం కాదనే ఇష్టము ఏర్పడతాయి. చాలామంది అంటే వందలో నలభై మంది ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండడం అని అనుకుంటారు. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నక్షత్ర దర్శనం కాబట్టి ఏమీ తినకుండా ఏమీ తాకుండా ఉండి అబ్బాయి ఎంత పుణ్యం మాకు వచ్చింది వేళ అనుకుంటారు. అది పుణ్యం కాదు, పాపమే. చాలా గట్టిగా చెప్తున్నాను, పుణ్యం కాదు, పాపమే. ఇంకా కాస్త నిష్ఠాపరులం మేము ఇంకా చాలా గొప్పగా కార్తీక మాస ఉపవాస విధిని చేస్తున్న వాళ్ళం అని అనుకునేటటువంటి పాపం వెర్రివాళ్ళు కనీసం లాలాజలాన్ని కూడా మింగకుండా నాలుగున్నర వరకు ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఇంకా దారుణం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం అంటూ కానీ ఉన్నట్టయితే ధర్మాన్ని మనం సాధించగలం. ఈ శరీరమే మూలపడింది అనుకోండి, ఇంకా ఏ ధర్మాన్ని మనం ఆచరిస్తాం? అందుచేత శరీరాన్ని సక్రమంగా ఉండేలా ఉంచుకుని ఆ తర్వాత పూజని చేయాలి. బాగా గమనించండి, హైందవ ధర్మం చెప్పినటువంటి, హైందవ విధానం చెప్పినటువంటి విషయాలని సక్రమంగా అర్థం చేసుకోక ఏదేదో చేసుకుని ఈ ధర్మాన్ని నిందించడం నేరం. పొద్దు నుంచి నాలుగున్నర వరకు ఏమీ తినకుండా ఉండడం చేత నీరసం వస్తుంది. నీరసం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ప్రారంభమవుతుందో నీరసం, అప్పుడు బుద్ధి పని చేయడం మానేస్తుంది. నీరసము అనేటటువంటి మాట సంస్కృతం మాట. నిర్రసం నీరసం, నిర్రసం. శరీరంలో ఉండేటటువంటి ఎంత తడి ఉండాలో ఆ తడితనం తగ్గిపోవడం ఏదుందో అది నీరసము అంటే. అటువంటి ఆ ఆర్ద్రత శరీరంలో ఉండేది తగ్గిపోగానే బుద్ధికి చేరవలసినంతటి రక్తం చేరక బుద్ధి వెంటనే పనిచేయవలసినటువంటి స్థాయిని తగ్గించేసుకుంటూ ఉంటుంది. దాంతో మెదడు పనిచేయదు. బుద్ధి ఎప్పుడైతే పనిచేయదో బుద్ధి కింద పనిచేసేటటువంటి పంచ జ్ఞాన ఇంద్రియాలు, త్వక్ చక్షు శ్రోతృ జిహ్వా ఘ్రాణాలు, త్వక్ శరీరం ఏ పని చేద్దాం లేదు అనేటటువంటి నిరుత్సాహాన్ని చెప్తుంది. చక్షు కళ్ళు కూడా మేము రెప్పల్ని పైకెత్తి పట్టుకోలేం, కాస్త మూస్తూ ఉంటాం, ఏం అనుకోక సుమా అని అలా పడుతూ పడుతూ ఉంటుంది. ఈయన గోడ దగ్గర కునికిపాట్లు పడుతూ ఉంటాడు. త్వక్ చక్షు శ్రోతృ, చెవులకి ఏ చిన్న ధ్వని వినిపించినా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చెవులు కూడా వినడానికి ఇష్టపడవు. అలా నిదానంగా శ్రవణ శక్తి కూడా తగ్గుతుంది. జిహ్వా నాలుగు అస్తమానం మంచినీళ్ళు అవుతూ ఉంటాయి, తాగాలని అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ ఉపవాస విధి దెబ్బతింటుందో అనే భయంతో ఈవిడ తాగదు. దాంతో జిహ్వా నాలుక కూడా పిడచగట్టుకుపోవడం అంటారే అది జరుగుతూ ఉంటుంది. త్వక్చక్షు శ్రోతృ జిహ్వాఘ్రాణ ఉచ్ఛ్వాస నిశ్వాసాల యొక్క వేగం కూడా తగ్గిపోయి మెల్లగా శరీరం అంతా కూడా మలానం అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం ఇంట్లో చక్కగా మొక్కల్ని పెంచుతున్న వాళ్ళం ఏదైనా పొరపాటున అకస్మాత్తుగా ఊరు వెళ్ళవలసి వస్తే ఆ నీళ్లు పోయడానికి ఓ మనిషిని ఏర్పాటు చేయకుండా వెళ్ళినట్టయితే మూడు రోజులై నాలుగో రోజు వచ్చి వాటిని చూసేసరికి వాటి పరిస్థితి ఎలా ఉంటుంది? ఆకులన్నీ ఇలా వారిపోయి తల ఇలా వాలేసుకుని పాపం చెట్టు ఎప్పుడు వస్తావా, ఎప్పుడు నీళ్లు పోస్తావా అన్నట్టుగా మన కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటుంది. ఒక్క దోసెడు నీళ్ళని అలా చేతి మీద నీళ్లు పోసి చక్కగా అలా పోస్తే ఒక్క ఐదు నిమిషాల్లో గమనించండి, వెంటనే మళ్ళీ ఆకులన్నీ అలా విచ్చుకుని తలలా ఎత్తి మంచి పని చేసేవారా నాయన, ప్రాణాన్ని నిలిపావు, సుఖంగా ఉండని ఆశీర్వదిస్తున్నట్టుగా అదే మొక్క ఉంటుంది. ఇది మనకి అనుభవంలో తెలుస్తున్న విషయం. మొక్కని ఉపవసించేలా మనమే చేశాం, కానీ ఉపవాస విధి మాత్రం అది కాదు. మనం కూడా శరీరం కూడా మొక్కతో సమానమే. శరీరాన్ని వృక్షంతో పోల్చినటువంటి విధానం మనకి ప్రతి ఇతిహాసంలో, ప్రతి పురాణంలో కనిపిస్తుంది. రామచంద్రుడిని అనేక పర్యాయాలు వృక్షంతో వర్ణించింది శ్రీమద్ రామాయణం. దుర్యోధనుణ్ణి అలాగే ధర్మరాజుని కూడా వృక్షంతోనే పోల్చి చెప్పింది. దుర్యోధనో రోషమయో మహాద్రుమః, దుర్యోధనుడు రోషం అనే పేరు కలిగినటువంటి పెద్ద చెట్టు అని అలా వర్ణించాడు. అంచేత చెట్టుతో వ్యక్తిని వర్ణించడం ఉంది కాబట్టి, చెట్టుకి పూర్వదశ సన్ననైన మొక్క కాబట్టి చెట్టుకి వ్యక్తికి పోలికుందని మహానుభావులైన వాల్మీకి వ్యాసుడు చెప్పారు. కాబట్టి మనం కూడా చెట్టుకి పూర్వరూపమైనటువంటి మొక్కలాంటి వాళ్ళం లేదా చెట్టు లాంటి వాళ్ళం కాబట్టి మనము ఉపవాస విధిని చాలా జాగ్రత్తగా చేయాలి. చెట్టుకి నీళ్లు ఎలా పోయకపోతే అది ఇలా తల వాలేసుకుంటూ కూర్చుంటుందో అదే తీరుగా మనం కూడా సరైనటువంటి తీరులో కానీ శరీర పోషణని చేయకపోతే శరీరంలోని పంచ జ్ఞానేంద్రియాలు పనిచేయవు. బాగా గమనించండి, శరీరం ఏదైతే ఉందో దాన్ని ఇలా పైకి లాగితే అలా వెంటనే ఆ చర్మం వెనక్కి వెళ్ళిపోతే దాన్ని స్థితి స్థాపకత అంటారు. అంటే ఏ స్థితిలో శరీరం మీది చర్మం ఉందో తిరిగి అదే ప్రదేశానికి వెళ్ళిపోవడాన్ని స్థితి స్థాపకత అంటారు. ఆ నీటి శాతం శరీరంలో తగ్గినట్టయితే నిర్రసం, శరీరంలో ఉండే ఆ రస శాతం అంటే నీటి శాతం నిర్ నిర్గతం అయితే తగ్గిపోయినట్లయితే ఇలా పైకి లాగితే చర్మం అలా ఉండిపోతుంది. అంచేత నీటి శాతం ఎప్పుడూ శరీరంలో తగ్గకుండా చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఉపవాస విధానాన్ని పాటించేటటువంటి వ్యక్తి అసలు నీటిని తాగడో, అసలు దేనిని తినడో, అలా ఉన్నటువంటి వ్యక్తి నిర్రస స్థితికి వెళ్ళిపోతాడు. అంటే శరీరంలో ఆర్ద్రతని కోల్పోతాడు. దానివల్ల ఆరోగ్య నష్టం వస్తుంది తప్ప ఎక్కడా దైవానికి సంబంధించినటువంటి అనుగ్రహం కానీ పుణ్యం కానీ రాదు. అంచేతనే ఓర్పుపై నుప్పిండి ఉపవాసముండని ప్రాచీనులు చాలా గొప్ప విషయాల్ని రాశారు. ఏదైనా సరే ఒకసారి ఉపవాసం చేశావు అంటే శరీరం నిలిపేంత ఎంత కావాలో అంత తీసుకోవడం అవసరం. బాగుంది అయితేను శరీరం నిలిచేంతగా తినాలి కాబట్టి మంచి బ్రహ్మాండమైన ఆహారాన్ని, అది కాదన్నది. ప్రత్యామ్నాయ విధానత, అన్నానికి బదులుగా దేన్నైనా స్వీకరించాలి. అన్నం కంటే బలవర్ధకమైనటువంటిది నవధాన్యాల్లో గోధుమలు. కాబట్టి గోధుమ రవ్వతో ఏదైనా ఒక చిన్న ఆహారాన్ని చేసుకుని ఆ రవ్వని ఆహారంగా కానీ స్వీకరించినట్టయితే నవధాన్యాల్లో ఒక ధాన్యాన్ని మనం స్వీకరిస్తున్నాం కాబట్టి శరీరానికి తగినంతటి బలం ఉంటుంది కాబట్టి నిర్రసస్థితి మనకి రాదు. రెండు, అన్నం కంటే పరిమాణాన్ని తగ్గించి తినాలి. ఎందుకు? ఎలా అయితే పరిమాణం బాగా పెరిగితే అలా కంటి యొక్క తూలుడు వస్తుందో, అలాగే ఆ పరిమాణానికి తక్కువగా వస్తే కూడా నిర్రసస్థితి వచ్చి అప్పుడు కూడా ఇలా తూగుస్తుంది, మళ్ళీ కళ్ళు మూసుకునే విధానం ఉంటుంది. అంచేత ఏం చెయ్యాలి? శరీరానికి సరిపోయేంత విధిగా ఆ విధమైనటువంటి ఆహారాన్ని బలవర్ధకంగా ఉండేదాన్ని తీసుకోవాల్సిందే. అవకాశం ఉన్నంతలో నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నక్షత్ర దర్శనం అవుతూ ఉంటుంది కాబట్టి దర్శనం అయ్యేంత వరకు మన శరీరం సహకరించేందుకు ఉండేటటువంటి ఆహారాన్ని తీసుకోవడం ఉత్తమం. అంటే పళ్ళు తీసుకోవచ్చా, పాలు తీసుకోవచ్చా, పళ్ళు పాలు కలిపి తీసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. పళ్ళు పాలు తీసుకుని ఒకసారి చూడండి, మీ శరీరం నిలకడగా ఉండగలుగుతుంది అంటే ఖచ్చితంగా ఉండండి. అదే చక్కెర వ్యాధి కానీ ఇతరమైనటువంటి వ్యాధులు కానీ ఆహారం తినకపోతే మన శరీరం నిలవదు. లాంటిదేదైనా ఒకవేళ బాధ కాని వ్యాధి రూపంగా ప్రవేశించి ఉండి ఉంటే దానికి సరిపోయిన ఆహారాన్ని స్వీకరించండి తప్ప ఆహారాన్ని స్వీకరించకుండా శరీర ధర్మానికి ఆరోగ్య విధానానికి వ్యతిరేకంగా మాత్రం ప్రయాణించకండి. శరీరాన్ని సుఖపెట్టి దాని చేత ఉపవాసాన్ని చేయించాలి తప్ప శరీరాన్ని కష్టపెట్టి దాని చేత ఉపవసింప చేయడం అనేది అది పుణ్యం మాత్రం వచ్చే పని కాదు, పాపాన్ని పొందేటటువంటి చక్కటి మార్గం. ఆలోచించి చూడండి, మన ఇంట్లో ఉండే పిల్లవాడు ఉంటాడు, వాడికి ఇష్టంగా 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 పాఠం చెప్తూ ఉంటే చాలా ఆనందం కలిగేలా మధ్య మధ్యలో అవి ఇవి కబుర్లు చెప్తూ కానీ చెప్తే వాడికి ఈ ఆనందంతో పాటు పాఠం బుద్ధిలోనికి ఎక్కుతుంది. వాడిని మంచి క్రమశిక్షణలో పెట్టాలి అని అనుకుని వాడిని అలాగే నిలబెట్టి రెండు చేతులు గట్టిగా కట్టుకోమని చెప్పి అటు ఇటు చూపులు తిప్పడానికి వీల్లేదని చెప్పి మొత్తం చండశాసనంలా నిలబడి వాడికి పాఠాన్ని చెప్పినట్టయితే ఎంత మటుకు వాడి దృష్టి అబ్బో కాళ్ళు లాగుతున్నాయి, తల తిప్పకూడదట, రెండు చేతులు కట్టుకోవాలట, దీని మీదే దృష్టి ఉండి చెప్పింది ఏమాత్రము వాడికి బుద్ధిలోనికి వెళ్ళదు. నిజమో కాదో మనకు అనుభవంలో ఉన్నటువంటి మాట.
అంచేత ఉపవాసం చేయదగినటువంటి వ్యక్తి, చెయ్యాలి అని అనుకునేటటువంటి వ్యక్తి ఉపవాసం చేయవలసినటువంటి ఇదిగో కార్తీక మాసం లాంటిది కానీ ఇతరమైనటువంటి కానీ పర్వదినం వచ్చినటువంటి వేళ నా శరీరం సహకరిస్తుందా ఉపవాసానికి ఆలోచించుకోవాలి. శరీరం నాకున్నటువంటి వ్యాధి కారణంగా ఎంతవరకు సహకరిస్తుందనేది ఖచ్చితంగా అనుకోవాలి. ఎవరికి వారు, అందరికీ ఒకే ఆహారం అని ఎక్కడా ఏ శాస్త్రము చెప్పాల. నేను పళ్ళు పాలుతో ఉండగలను, ఉండు. నేను గోధుమ రవ్వని ఆహారంగా తీసుకోకపోతే ఉండలేను, ఉండు. నేను అన్నాన్ని మాత్రమే తింటాను, అది మాత్రం వద్దంది. ఎందుకు అంటే అన్నం వల్ల విపరీతమైన తూగు వస్తుంది, మత్తొస్తుంది, నిద్రొచ్చేటటువంటి అవకాశంతో పాటు దురాలోచనలు వస్తాయి, కాలకృత్యాల బాధ కూడా కలుగుతుంది. కాబట్టి ఏ పూజని చెయ్యాలి అని అనుకుంటున్నామో దానికి ఇవన్నీ ప్రతిబంధకాలు. కాబట్టి అన్నానికి బదులుగా దేన్నైనా తిను. తిని అమ్మయ్య నేను ఇక ఉపవాసం ఉన్నా, నాలుగున్నర వరకు ఏమీ తినలేదు కాబట్టి పుణ్యం వచ్చేసింది, నాకు చెప్పలేనంతటి అనుగ్రహం వచ్చింది పరమేశ్వరుడికి అని అనుకోవద్దు. ఉపవాస తథా పూజ, పూజని చేయకుండా ఉపవాసం కాని చేస్తే కేవలం శరీర ఆరోగ్యం కోసం ఈ జీర్ణక్రియకి సంబంధించిన యంత్రాలకి విశ్రాంతినిచ్చిన వాడివే అవుతావు తప్ప పూజ చేయని పక్షంలో ఏ ప్రయోజనము కార్తీక మాసానికి సంబంధించి నీకు రాదు. ఉపవాసం చేయాలి. ఉపవాసం అనేదాన్ని సక్రమంగా చేసినట్టుగా నిరూపించుకోవాలి అంటే పూజని కూడా చేయాలి. పూజ ఎన్నిసార్లు చేయాలంటే త్రియామ పూజ. పొద్దునే ఒక యామం అంటే మొదటి నాలుగు గంటల్లో ఒక పూజ, మధ్యాహ్నం నాలుగు గంటల్లో ఒక పూజ, సాయంకాలం నాలుగు గంటల్లో ఒక పూజ, యామత్రయం అంచేత త్రియామ పూజ అంటారు. అంటే మొదటి ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఉండే మధ్యకాలంలో ఒక పూజని చేయాలి. మళ్ళీ పది గంటల నుంచి రెండు గంటల మధ్యలో ఒక పూజని చేయాలి. రెండింటి నుంచి ఆరు గంటల మధ్యలో మరొక పూజని చేయాలి. అంటే ఆరు నుంచి పది మధ్యలో నాలుగు గంటల సమయం మధ్యలో నీకు ఓపిక ఉన్నంతసేపు, బుద్ధి నిలిచినంతసేపటిలో ఒక పూజని చేయి పరమేశ్వరుడికి. నేనేదో ఇదిగో ఈవేళ ఏకాదశి కాబట్టి శ్రీ మహావిష్ణువుని స్మరించుకోదలుచుకున్నాను అని అనుకుంటే విష్ణు సహస్రనామాన్ని చదువుకో. ఆరు నుంచి పది మధ్యలో ఎన్నిసార్లు చదువుకోగలిగితే అన్నిసార్లు చదువు. అదేవిధంగా మళ్ళీ పదింటి నుంచి రెండింటి మధ్యలో, రెండింటి నుంచి ఆరింటి మధ్యలో ఎన్నిసార్లు నీకు ఓపిక ఉంటే అన్నిసార్లు చేయి. అంతేగాని విష్ణు సహస్రనామం నూట ఎనిమిది సార్లు నేను చేయదలిచాను అని బలవంతాన శరీరాన్ని కూర్చోబెట్టి బుద్ధిని గట్టిగా దాని మీద నిగిడిచ్చేలా చేసి ఎప్పుడైపోతుందా అని ఎదురు చూస్తూ ఈ దొంగ విష్ణు సహస్రనామ పఠనం వద్దు.
చేసే పనిని నిజాయితీగా చేయాలి, చేసే పనిని సక్రమంగా చేయాలి, చేసే పనిని ఏకాంతంగా చేయాలి. ఆలోచించండి, విష్ణు సహస్రనామాన్ని జాగ్రత్తగా పఠించేటటువంటి సందర్భంలో కళ్ళ ముందు స్వయంగా భీష్ముడు అంపశయ్య మీద పడుకున్నట్టు, ఆ పడుకున్నటువంటి భీష్ముడు రెండు చేతులతో నమస్కారాన్ని అలా చేస్తున్నట్టు, ఆ చేస్తున్న నమస్కారం స్వయంగా శ్రీకృష్ణుణ్ణి దర్శింపచేస్తున్నట్టు, ఆ కృష్ణుడు ఆశీర్వచనాన్ని చేస్తూ భీష్ముని యొక్క కళ్ళలోనికే చూస్తున్నట్టు, ఆ కృష్ణుని వెనకాల ధర్మజ, భీమ, అర్జున, నకుల, సహదేవులు ఐదుగురు నిలబడ్డట్టు, ఆ ఐదుగురు వెనకాల కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమ, అగస్త్య, అంబరీషాది మహానుభావులు అందరూ నిలబడ్డట్టు, వీరందరి వెనుకాల చెప్పలేనటువంటి సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, విహంగులు, నాగులు, ఇతర జాతులు అందరూ నిలబడ్డట్టు, మొత్తం అందరూ కూడా ఆ కృష్ణునికి నమస్కారాలు చేస్తూ ఉంటే కృష్ణుని యొక్క ముఖంలోనికే భీష్మ పితామహుడు చూస్తున్నట్టుగా ఆ దృశ్యాన్ని ఒకసారి కళ్ళలో ఏర్పాటు చేసుకుని అప్పుడు ఒకసారి విష్ణు సహస్రనామాన్ని నిదానంగా ఒక్కసారి చదవండి. మనసు నిలిస్తే రెండుసార్లు చదవండి. ఇంకా అదే ఆనందంతో ఉన్నట్లయితే ఇంకోసారి చదవండి చాలు. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు. అసలు ఏమాత్రము ఈ దృష్టి నిలపకుండా ఎక్కువసార్లు చేసేసానని అనుకుంటే లెక్కకి సరిపోవచ్చేమో కానీ భక్తికి మాత్రం సరిపోదు. కొద్దిగా ఇది మనసుకి బాధని కలిగించే అంశంలా ఉంటుందేమో కానీ ఇదే నిజమైనటువంటి పూజ. అటువంటి విష్ణువు యొక్క పాదాలని జాగ్రత్తగా చూసి ఈ పాదం నుంచి గంగ ఉద్భవించిందట అంటూ పాదాల మీద ఒక పుష్పాన్ని ఇటొకటి అటొకటి పెట్టండి. ఈ రెండు పాదాలు సాక్షాత్తు నాలుగు లోకాల యొక్క భారాన్ని మోసేటటువంటివిట అని రెండు పాదాలకి, అంటే నిలువుగా ఉండేటటువంటి మోకాల నుంచి పాదం వరకు ఉండే భాగానికి రెండు పుష్పాలని సమర్పించండి. ఈ ఊరు భాగాలు అంటే తొడలు, ఇదిగో ఇవి ఒక నాలుగు మొత్తం లోకాలని భరించేంతటి సమర్థములైన శక్తివంతములైనవిట. ఇంకో రెండు పుష్పాలను నేల మీద పెట్టండి. ఏ నడుము భాగం అయితే ఉందో అది పై ఉండేటటువంటి ఆరు లోకాలని భరించేటటువంటి సమర్థమైన కటి భాగంట అని కటి యొక్క ఇటుపక్క అటుపక్క భాగాలని దృష్టిలో పెట్టుకుంటూ రెండు పుష్పాలను పెట్టండి. అబ్బో, విశాలమైనటువంటి వక్షస్థలం మీద కౌస్తుభహారం అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుందిట, ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుందిట అని అక్కడ మళ్ళీ ఇటొకటి అటొకటి రెండు పుష్పాలని పెట్టండి. ఇంతటి మహానుభావుడైనటువంటి ఆయన కంఠం ఒక్కసారి పలికితే అద్భుతమైనటువంటి ధ్వనిని అలా చెవి నిండుగా వినిపింపచేస్తుందట. ఓ పుష్పాన్ని పెట్టండి. ఏ మహానుభావుని యొక్క ముఖారవిందం ఉందో ఆ ముఖారవింద దర్శనం కోసం ఎందరెందరో ఎదురు చూస్తూ ఉంటారట. అట్లాంటి రూపాన్ని నాకు కనిపింపచేయి స్వామి అని ఆయన ముఖాన్ని చూడాలనే అభిప్రాయంతో ఒక్కసారి కానీ అలా కళ్ళలో ధ్యానాన్ని చేసుకుంటూ నిలుపుకుని విష్ణు సహస్రనామాన్ని ఆయన మనకి మన భక్తి స్థాయిలో కనిపించే రూపాన్ని తలుచుకుని విష్ణు సహస్రనామాన్ని ఒకసారి చేయండి. లేదా విష్ణు సహస్రనామం అంతా అయ్యాక నేను ఎంత భక్తితో నిన్ను ఆరాధించానో ఆ భక్తికి సరిపోయినంత రూపంలో ఒకసారి కనిపించు స్వామి నీ రూపంతో అని అంటే ఏదో లీలామాత్రంగా ఒక రూపం కనిపించక మానదు. అది నిజమైనటువంటి ఉపవాసం. ఉప అంటే భగవంతుని యొక్క సమీపంలో, వాస అంటే ఉండడం, ఉపవాసం. కేవలం తిండి తినకుండా ఉండడమే పుణ్యాన్ని కలిగించేది, మోక్షాన్ని ఇచ్చేది, భగవంతుని దర్శనాన్ని ఇచ్చేది. అయితే ఎందరో రోగులు మనకి అలా కనిపిస్తూ ఉంటారు ఆసుపత్రిలో. వాళ్ళందరూ ఏ భోజనాన్ని చేయకుండా ఉంటారే, వాళ్ళకు కూడా పుణ్యం రావాలి. నిజంగా భోజనం దొరకనటువంటి అన్నార్తులైనటువంటి వాళ్ళు ఎందరో మనకి కనిపిస్తారు, వాళ్ళందరికీ కూడా పుణ్యం రావాలి. రావడం లేదు కదా, ఎందుకని? కాబట్టి ఉపవాసము అనేది పూజ ఉన్నప్పుడు మాత్రమే ఉపవాసం అనేటటువంటిది అది శాస్త్రబద్ధం అవుతుంది తప్ప కేవలం ఉపవసించడం అనేది శరీర ఆరోగ్యాన్ని శుభ్రపరిచేటటువంటి ఒక వ్యాయామ విధానమే అవుతుంది తప్ప అది ఉపవాసం అన్నటికీ కాదు, కాబోదు. అంచేతనే ఉపవాస తథా పూజాం కారయేత్ స్వస్థమానసై. అందుకని నిశ్చయంగా దొంగ పూజని ఏమాత్రమూ చేయడం లేదనేటటువంటి అభిప్రాయంతో యథార్థమైన పూజని మాత్రమే చేయాలి. కార్తిక మాసంలో అది వంట పట్టేటటువంటి పూజ, పరమేశ్వరుడి చేత అనుగ్రహాన్ని పొందించగలిగినటువంటి పూజ. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.